అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two thirty one. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six eighty eight. ఉరుము మెరుపు రీతి నొప్పెడి మదియందు మరలు సేరి దాని మహిమ జరుప నరులు మరుల దగిలి నరకమందెదరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉరుము ఉరిమి మెరుపును కలిగించినట్లు మనసులో ఏ మాయా మర్మం లేకుండా మానవులు జ్ఞానవంతులై ఉండాలి. మోహంతో తగులుకున్న నరులు నరకమును పొందుతారు. Vemana Padyalu six eighty nine. ఉరుముల టురిమిన ఎప్పుడు శిరమున బడి కృంగునట్లు చిత్తము భ్రమయుం ధరవిడుగెక్కడ బడినను మురియుచు గడచితి మట్రండు ముందుగా వేమా. తాత్పర్యము: ఎక్కడో పిడుగు పడినదని మనకెందుకులేయని ఉండరాదు. పిడుగుపాటున కెవరికి ఏ కష్టము వచ్చినదోయని తలచవలెను. Vemana Padyalu six ninety. ఉసురులేని తిత్తి ఇసుమంత యూదనే పంచలోహములును భస్మమౌను పెద్దలుసురు మన్న బెనుమంట లెగయవా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఊపిరిలేని తిత్తిని ఊదగానే లోహములు అన్నీ భస్మమగును. పెద్దవారిని ఉసురు పెట్టరాదు. పెద్దల ఉసురు పిన్నలకు కష్టములు కలిగించునని గ్రహించుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.